Welcome to Siti Daily News. Ambedkar ఆశయాలను గౌరవించే పార్టీకి మా మద్దతు ఉంటుందని తెలంగాణ మాదిగ హక్కుల దండోర రాష్ట్ర నాయకులు, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కుశనపల్లి రవి, లింగంపల్లి రాజలింగం పేర్కొన్నారు. సోమవారం లక్షెట్టిపేటలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సిటీ డైలీ న్యూస్తో మాట్లాడుతూ మాదిగలను మోసం చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఏర్పడ్డ నుండి ఐదు నెలలు గడిచినా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను మాదిగలందరికీ అందించిన ఘనత టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకే దక్కుతుందని అన్నారు. అపర కుబేరుడికి, కార్మిక నాయకుడికి ఇక్కడ పోటీ ఉందని, బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాదిగ హక్కుల దండోర రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుశనపల్లి రవి, ఉపాధ్యక్షుడు కుడుకూరి రాజు, జిల్లా అధ్యక్షుడు రాజలింగం, నాయకులు సుధాకర్, ప్రశాంత్, రాజేష్, అశోక్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
పరిధిలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందించి ఎస్సీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కొప్పుల ఈశ్వర్ గారికి మా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కమిటీ పక్షాన ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని మంచిర్యాల జిల్లా కమిటీ పక్షాన మేము సంపూర్ణంగా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. సోదరులారా, ఈరోజు మనం గమనించుకుంటే అంబేద్కర్ ఆశయాలను గౌరవించిన పార్టీ ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకు అగుపడుతూ ఉంది. అంబేద్కర్ ఆలోచన విధానాలను పుణికిపుచ్చుకొని దళిత బంధు లాంటి సంక్షేమ పథకాలను తీసుకువచ్చిన కేసీఆర్ గారికి ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దపల్లి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ నియోజకవర్గాలలో జనాభా దామాషా ప్రకారంగా చూసుకుంటే రెండు మాదిగా ఉన్న మూడు స్థానాల్లో రెండు మాదిగా ఒక మాల కులానికి సామాజిక వర్గ న్యాయంగా సీట్లు అందించడం జరిగింది. ఏదేమైతేంది, ఇక్కడ అక్కడ మన మాదిగ సోదరులకు అవకాశం ఇచ్చిండ్రు, ఇక్కడ మాల సోదరునికి అవకాశం ఇచ్చిండ్రు. అలాగే ఒకే కుటుంబం నుంచి ఉన్న పెద్దనాన్న ఎమ్మెల్యే, తండ్రి ఎమ్మెల్యే, రేపు మంత్రి కూడా అవుతారు కావచ్చు. వారి తాత గత ఇరవై సంవత్సరాలు ఈ ఈ ప్రాంతాన్ని పరిపాలించిన వాళ్ళే. ఇక ఎస్సీలలో వేరే కులానికి వేరే వారికి వా కాంగ్రెస్ పార్టీ ఏం కనిపించలేదు. కాంగ్రెస్ పార్టీ వేరే నాయకులు కనిపించలేదు, మాదిగలు కనిపించలేదు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అసలు మాదిగలు అంటే లెక్కే లేదు. కాబట్టి రానున్న ఈ ఎన్నికల సమరంలో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పే విధంగా మాదిగలు, మాదిగ ఉపకులాల సోదరులందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణంగా మద్దతు తెలిపి తగిన విధంగా గుణపాఠం వచ్చే విధంగా కొప్పుల ఈశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతో మాదిగలు ఈ నియోజకవర్గంలో వెంట ఉండి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా.
నా పేరు లింగంపల్లి రాజలింగం. నేను తెలంగాణ మాదిగ హక్కుల దండోరా మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే మరి ఇప్పుడు మాదిగలను ఎంత మోసం చేస్తున్నదో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి వారు అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి పథకాలను పెట్టకుండా ఆరు గ్యారంటీ పథకాలని పెట్టి అందులో నుంచి కేవలం రెండు పథకాలను పెట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క కులానికి కూడా అండదండగా ఉండి అన్ని పథకాలను అందించి ఎంతో ముందుకు నడిపించినటువంటి అభివృద్ధి బాట నడిపించినటువంటి బీఆర్ఎస్ పార్టీ మన కారు గుర్తుకు మన కొప్పులీశ్వరన్న గారికి ఓటేసి అన్నను అధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను.